గరుడ పురాణం ప్రకారం శిశువు మరణం తర్వాత ఆత్మ ఏమవుతుంది? ప్రియ స్నేహితులారా, గరుడ పురాణం ప్రకారం ఒక శిశువు మరణించిన తర్వాత అతను తన తల్లిదండ్రుల నుండి ఒక వస్తువును తప్పనిసరిగా అడుగుతాడు. తల్లిదండ్రులు తమ పుత్రుని మరణం తర్వాత ఈ ఒక్క కోరికను తప్పనిసరిగా నెరవేర్చాలి, లేకపోతే గొప్ప అనర్థం సంభవిస్తుంది. తల్లి మరియు పుత్రుని మధ్య బంధం అత్యంత ముఖ్యమైనది. తల్లి తన పుత్రుని పట్ల అపారమైన ప్రేమను కలిగి ఉంటుంది. కాని దురదృష్టవశాత్తు కొంతమంది తల్లులు తమ పుత్రునితో వియోగాన్ని భరించవలసి వస్తుంది. ఆ జీవి యొక్క పూర్వజన్మ కర్మల ఫలితంగా అతనికి అకాల మరణం సంభవిస్తుంది మరియు అతను ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతాడు. అటువంటి సమయంలో తల్లిదండ్రులు ఏమి చెయ్యాలి? శిశువు మరణం తర్వాత అతని ఆత్మ ఏమవుతుంది? చిన్న వయసులోనే మరణం ఎందుకు సంభవిస్తుంది? శిశువును ఎందుకు ఖననం చేస్తారు? అతని పునర్జన్మ ఎలా జరుగుతుంది? అంటే అతనికి మరొక శరీరం ఎలా లభిస్తుంది? మరియు శిశువు మరణం తర్వాత తన తల్లిదండ్రుల నుండి ఏమి అడుగుతాడు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకునే ముందు జీవి ఈ లోకంలో ఎందుకు జన్మిస్తాడు? తల్లి గర్భంలో అతని ఉత్పత్తి ఎలా జరుగుతుంది? అతని అకాల మరణానికి కారణమేమిటి? మరియు ఆ శిశువు తన తల్లిదండ్రుల నుండి ఆ వస్తువును ఎందుకు అడుగుతాడు అనే రహస్యాన్ని తెలుసుకోవాలి. ఈ రహస్యం చాలా లోతైనది మరియు దీనిని ఈ వీడియో ద్వారా మేము మీకు వివరించబోతున్నాము. ఈ వీడియోలో మేము అందించబోయే సమాచారం అత్యంత జ్ఞానవంతమైనది మరియు ముఖ్యమైనది. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూడండి. గరుడ పురాణంలో భగవాన్ విష్ణువు గరుడునికి శిశువు జననం మరియు మరణం గురించి ఏ రహస్యాన్ని వెల్లడించారో వివరంగా తెలుసుకుందాం. గరుడిని ప్రశ్నలు మరియు భగవాన్ విష్ణువు సమాధానాలు. ఒకసారి గరుడు భగవాన్ విష్ణువును ఇలా అడిగాడు. ఓ ప్రభువు, గర్భంలో జీవి ఎలా ఉత్పన్నమవుతాడు? అతనికి చర్మం, రక్తం, మాంసం, మజ్జ, మేజస్సు మరియు ఎముకలు ఎలా ఏర్పడతాయి? రెండు కాళ్ళు, రెండు చేతులు, నాలుక, జుట్టు, గోళ్లు, తల, కీళ్లు, శరీరంలోని వివిధ రేఖలు ఎలా ఏర్పడతాయి? జీవి లోపల కామం, కోపం, భయం, సిగ్గు, ఆనందం, సుఖం మరియు దుఃఖం వంటి భావాలు ఎలా ఉద్భవిస్తాయి? శరీరంలో తొమ్మిది రంధ్రాలు మరియు వివిధ రకాల నాడులు ఎలా ఏర్పడతాయి? ఓ ప్రభువు, అనేక రకాల దుఃఖాలతో కూడిన ఈ శరీర నిర్మాణాన్ని ఎవరు చేస్తారు? దయచేసి ఈ జ్ఞానాన్ని నాకు ప్రసాదించండి. భగవాన్ విష్ణువు సమాధానమిస్తూ ఇలా అన్నారు. ఓ గరుడా, మానవ శరీర నిర్మాణం యొక్క ఈ అత్యంత రహస్యమైన ప్రక్రియను నీకు వివరిస్తాను. ఈ జ్ఞానాన్ని తెలుసుకోవడం ద్వారా మనిషి సర్వజ్ఞుడవుతాడు. లోక కళ్యాణం కోసం నీవు అత్యంత శ్రేష్టమైన ప్రశ్నను అడిగావు.
ఏకాగ్ర చిత్తంతో విను. స్త్రీ యొక్క ఋతుకాలం మొదటి నాలుగు రోజులు మినహాయించి సంతానం కోసం భర్త సంతానోత్పత్తి క్రియను చెయ్యాలి. అంటే ఋతుస్రావం తర్వాత నాలుగు రోజుల వరకు సంతానం కోసం ప్రయత్నం చెయ్యరాదు. భార్య, భర్త సంతానం కోసం క్రియ చేసేటప్పుడు వారి మనసులో ఎలాంటి సంతానం కావాలనే కోరిక ఉంటుందో అలాంటి సంతానమే జన్మిస్తుంది. గర్భంలో శిశువు అభివృద్ధి. పురుషుని శుక్రం మరియు స్త్రీ యొక్క బీజం కలిసినప్పుడు సంతానం ఉత్పన్నమవుతుంది. మొదట శుక్రం మరియు శోణితం కలిసి పిండరూపంలో ఏర్పడతాయి. ఆకాశంలో చంద్రుడు వృద్ధి చెందినట్లు ఈ పిండం గర్భంలో క్రమంగా పెరుగుతుంది. మొదటి రోజు మరియు రాత్రి కళ్ళ రూపంలో, ఐదవ రోజున బుద్బుద రూపంలో మరియు పద్నాలుగవ రోజున మాంసం రూపంలోకి మారుతుంది. అప్పటి నుండి ఆ మాంసం గర్భంలో పెరగడం ప్రారంభం అవుతుంది. ఇరవై రోజుల వరకు అది పిండరూపంలోనే పెరుగుతుంది, కాని ఆకారం ఏర్పడదు. ఇరవయ్యవ రోజున శక్తి సంచారం ప్రారంభమవుతుంది. ఒక నెల పూర్తయిన తర్వాత అది పంచతత్వాలతో కూడిన రూపాన్ని పొందుతుంది. రెండవ నెలలో గర్భంలో పెరుగుతున్న జీవి యొక్క శరీరంపై చర్మం మరియు మేజస్సు ఏర్పడతాయి. మూడవ నెలలో మజ్జ మరియు ఎముకలు ఏర్పడతాయి. నాలుగవ నెలలో వెంట్రుకలు మరియు వేళ్లు ఏర్పడతాయి. ఐదవ నెలలో చెవులు, ముక్కు మరియు వక్షస్థలం ఏర్పడతాయి. ఆరవ నెలలో కంఠం, రంధ్రాలు మరియు ఉదరం ఏర్పడతాయి. ఏడవ నెలలో గుప్తాంగాలు అభివృద్ధి చెందుతాయి. ఎనిమిదవ నెలలో శిశువు అన్ని అవయవాలతో సంపూర్ణుడవుతాడు. ఈ సమయంలో శిశువు గర్భంలో తిరుగుతూ ఉంటాడు. తొమ్మిదవ నెలలో శిశువు యొక్క ఓజోగుణం పరిపక్వం అవుతుంది. భగవాన్ గర్భవాసకాలం పూర్తయిన తర్వాత శిశువు గర్భం నుండి బయటకు రావాలని కోరుకుంటాడు. అది కన్య అయినా లేదా పుత్రుడైనా. ప్రసవకాలంలో వాయువు ఆ జీవిని గర్భం నుండి బయటకు తెస్తుంది. ఆ సమయంలో శిశువు యొక్క కాళ్లు పైకి మరియు ముఖం క్రిందకు ఉంటాయి. తల్లి తీసుకునే పండ్లు, పాలు వంటి ఆహారం ద్వారా శిశువు యొక్క ఎముకలు బలపడతాయి మరియు అతను జీవిస్తాడు. శిశువు యొక్క నాభి నుండి శక్తివంతమైన నాడి తల్లి యొక్క ఆంత్రాల రంధ్రంతో అనుసంధానం చేయబడి ఉంటుంది. ఈ నాడి ద్వారా శిశువుకు ఆహారం అందుతుంది. గర్భంలో ఉన్న శిశువుకు పూర్వజన్మ స్మృతులు గుర్తుకొస్తాయి. ఆ స్మృతుల కారణంగా అతను దుఃఖిస్తాడు మరియు గర్భంలో ఇటు అటు కదులుతూ ఉంటాడు. తన పూర్వజన్మ కర్మలను గుర్తు చేసుకుంటూ గర్భం నుండి బయటకు వచ్చిన తరువాత మళ్లీ జన్మను కలిగించే కర్మలు చెయ్యను అని అనుకుంటాడు. తొమ్మిది లేదా పదవ నెలలో సమయానుసారంగా ఆ జీవి అధోముఖంగా గర్భం నుండి బయటకు వస్తాడు. బయటకు వచ్చిన వెంటనే దుఃఖంతో కూడిన అతను ఏడుస్తాడు. గర్భం నుండి బయటకు వచ్చిన తర్వాత అతనికి అసహ్యమైన మూర్ఛ వస్తుంది. కాని కొన్ని క్షణాల్లో అతను మళ్లీ చైతన్యంలోకి వస్తాడు. వాయుస్పర్శతో అతనికి సుఖం కలుగుతుంది. అనంతరం నా మాయ అతనిపై ప్రభావం చూపుతుంది మరియు నా మాయ ప్రభావంతో అతని పూర్వజన్మజ్ఞానం నశిస్తుంది. ఆ జ్ఞానం నశించిన తర్వాత అతను బాల్యావస్థను, యవ్వనావస్థను మరియు వృద్ధాప్యాన్ని పొందుతాడు. ఆ తర్వాత మనిషి మళ్లీ మరణిస్తాడు మరియు జన్మిస్తాడు. ఈ సంసార చక్రంలో అతను కుమ్మరి చక్రంలా తిరుగుతూ ఉంటాడు.
కొన్నిసార్లు స్వర్గాన్ని, కొన్నిసార్లు నరకాన్ని పొందుతాడు. శిశువు అకాల మరణం. గరుడు మళ్లీ అడిగాడు, ఓ జనార్దనా, లోకంలో కొంతమంది శిశువులు తమ ఆయుష్షు పూర్తి కాకుండానే మరణిస్తారు. ఆ శిశువులు నిష్పాపులు మరియు నిర్మలమైనవారు. అయినప్పటికీ వారి అకాల మరణానికి కారణమేమిటి? ఇది పూర్వజన్మ కర్మల ఫలితమా లేదా తల్లిదండ్రుల భాగ్యలేఖనమా? దయచేసి ఈ విషయాన్ని ఆధ్యాత్మిక మరియు కర్మ సిద్ధాంత దృష్టితో వివరించండి. భగవాన్ విష్ణువు ఇలా సమాధానమిచ్చారు. ఓ గరుడా, ఈ జగత్తులోని అన్ని జీవులు తమ కర్మఫలాలకనుగుణంగా జన్మ మరియు మరణాలను పొందుతాయి. కాని శిశువుల విషయంలో పరిస్థితి కొంత భిన్నంగా ఉంటుంది. శాస్త్రాల ప్రకారం చిన్న వయసు గల శిశువులు, ముఖ్యంగా చాలా తక్కువ ఆయుషు గల శిశువులు సాధారణంగా తమ పాపపుణ్యాల భారీ బంధనాల నుండి విముక్తులయ్యి ఉంటారు. వారి మరణం సాధారణంగా వారి స్వంత ప్రారబ్ధ కర్మల ఫలితం కాదు. కొన్నిసార్లు ఇటువంటి శిశువులు కేవలం స్వల్పకాలం కోసమే ఈ భూమిపైకి వస్తారు. ఎందుకంటే వారి పూర్వజన్మ సంస్కారాలు కేవలం ఒక చిన్న జీవితకాలంతో పూర్తి అవుతాయి కాబట్టి. కొన్నిసార్లు వారి అకాల మరణం తల్లిదండ్రులు లేదా కుటుంబ సభ్యుల కర్మల కారణంగా కూడా సంభవిస్తుంది. పూర్వజన్మలో ఆ తల్లిదండ్రులు ఎవరికైనా సంతానవియోగ దుఃఖాన్ని కలిగించి ఉండవచ్చు. ఆ కర్మ ఫలితంగా ఈ జన్మలో వారు తమ శిశు వియోగ దుఃఖాన్ని అనుభవిస్తారు. ఈ విధంగా కర్మచక్రం ప్రతి జీవికి అతని కర్మఫలాన్ని అందిస్తుంది. తద్వారా జీవి కరుణ మరియు వైరాగ్యాన్ని నేర్చుకుంటుంది. ఇది కూడా పరమాత్మ యొక్క అచింత్యలీల. ఆ ఆత్మ స్వల్పకాలం భూమిపై ఉండి తన కార్యం పూర్తి చేసి దివ్యధామానికి ప్రయాణమిస్తుంది. ఓ వైనతేయ, ఆత్మ నిత్యమైనది మరియు అవినాశి. జననం మరణాలు దాని బాహ్య పడవలు. ఒక యాత్రికుడు సత్రంలో కొంత సమయం ఆగి మళ్లీ ముందుకు సాగినట్లు ఆ శిశువును నీవు నిష్పాపుడు అని పిలిచినా ఆ జీవాత్మ అనేక యోనుల్లో భ్రమణం చేస్తూ వస్తుంది. ప్రతి జన్మలో భిన్నమైన తల్లిదండ్రులు, బంధువులు ఉంటారు. కర్మబంధనాల వలనే ఆత్మలు కలుస్తాయి మరియు విడిపోతాయి. కాబట్టి ఒక జన్మ బంధం శాశ్వతం కాదు. పాము తన పాత చర్మాన్ని విడిచిపెట్టినట్లు జీవాత్మ ఒక శరీరాన్ని విడిచి మరొక శరీరాన్ని ధరిస్తుంది. విశాల దృష్టితో చూస్తే ఏ మరణము అకాలం కాదు. ఇది ఆ ఆత్మ యొక్క అనంతయాత్రలో ఒక దశ మాత్రమే. ఈశ్వర ఇచ్ఛతో జన్మ సంభవిస్తే అదే ఇచ్ఛతో జీవితం అవసానమవుతుంది. కాబట్టి అతిశయ విలాపం చేయడం మోహం మరియు అజ్ఞానం యొక్క సూచన. ఆ శిశువు నీతో గడపవలసిన సమయాన్ని గడిపి వెళ్ళిపోయాడు. అతిశయ శోకంతో అతని ఆత్మను బంధించకు. అతన్ని ఈశ్వరును పంపిన ఒక అందమైన అతిథిగా స్మరించు. అతను కొంత సమయం వచ్చి నీ జీవితంలో ఆనందం యొక్క ముద్ర వేసి వెళ్ళిపోయాడు. అతని వెళ్ళిపోవడంతో వచ్చిన శూన్యతను భక్తి మరియు అతని మధుర స్మృతులతో భర్తీ చెయ్యడానికి ప్రయత్నించు. అతిశయంగా ఏడవడం ద్వారా ఆ ఆత్మకు క్లేశం కలుగుతుంది మరియు నిన్ను కూడా మోహబంధనాలలో బంధిస్తుంది. ఆ నీతి ఆత్మను ప్రేమపూర్వకంగా వీడుకోలు పలుకు మరియు పరమాత్మ అతని తదుపరి యాత్రను మంగళమయం చేస్తాడని విశ్వసించు. నీ కర్తవ్యం ఈశ్వరుడిపై భరోసా ఉంచి ఆ శిశువు ఆత్మశాంతి కోసం ప్రార్థించడం మరియు ధర్మానుసారంగా నిర్దేశించిన కర్మలు నిర్వర్తించడం.
శిశువు అంత్యక్రియలు. గరుడు మళ్లీ అడిగాడు, ఓ ప్రభువు, ఇటువంటి శిశువు యొక్క శరీరానికి అంత్యక్రియలు ఎలా చెయ్యాలి? వయోజనులకు చేసే విధానమే వీరికి కూడా వర్తిస్తుందా? శాస్త్రాల్లో కొన్ని విశేష విధానాలు ఉన్నాయని చెప్పారు. దయచేసి చిన్న వయసు శిశువు మరణించినప్పుడు ఏ అంత్యక్రియలు చెయ్యాలి మరియు అవి వయోజనుల అంత్యక్రియల నుండి ఎలా భిన్నంగా ఉంటాయో వివరించండి. భగవాన్ విష్ణువు సమాధానమిస్తూ ఇలా అన్నారు. ఓ గరుడా, శాస్త్రాల్లో శిశువు యొక్క అంత్యక్రియలు అతని వయసును బట్టి భిన్నంగా చేయాలని నిర్దేశించబడింది. చాలా చిన్న వయసు శిశువు శవాన్ని సాధారణంగా అగ్నికి అర్పించకుండా భూమికి అప్పగిస్తారు. శిశువుకు ఇంకా దంతాలు రాకపోయినా లేదా చూడాకర్మ లేదా ముండన సంస్కారం జరగకపోయినా అతని శరీరాన్ని కాల్చకుండా భూమిలో ఖననం చెయ్యాలి. అటువంటి శిశువుకు చితాగ్ని ఇవ్వరు. సాంప్రదాయ తర్పణం, ఉదక క్రియలు కూడా అవసరం లేదు. నవజాత శిశువు లేదా చాలా తక్కువ వయసు గల శిశువు ఆత్మపై వ్యక్తిగత పాపం లేదా కర్మబంధనాలు ఉండవు. కాబట్టి అతన్ని అగ్నితో శుద్ధి చేయాల్సిన అవసరం లేదు. వయోజనుల దహన సంస్కారంలో అగ్ని శరీరం మరియు అహంకార బంధనాలను భస్మం చేసే సంకేతంగా ఉంటుంది. కాని శిశువుకు అటువంటి బంధనాలు ఉండవు. అందుకే అగ్ని కంటే భూమి యొక్క సున్నితమైన ఆలింగనం అతనికి సముచితమని భావిస్తారు. భూమి ఆ నీటి శరీరాన్ని ప్రేమపూర్వకంగా తన ఒడిలోకి తీసుకుంటుంది మరియు అతని నిష్పాప ఆత్మను బాధ లేకుండా పరమతత్వంలో విలీనం చేస్తుంది. శిశువును ఖననం చేసే ముందు అతని శరీరాన్ని స్నానం చేయించి చందనం లేదా పసుపు లేపనం చేస్తారు. పూలమాలలతో అలంకరించి శుభ్రమైన తెల్లని వస్త్రంలో చుట్టి ఆ శరీరాన్ని భూమి ఒడిలో అప్పగిస్తారు. ఈ సందర్భంలో విస్తృత శ్రాద్ధం లేదా పిండదానం చేయకుండా సంక్షిప్త మంత్రోచ్చారణ మరియు ప్రార్థన ద్వారా శిశువును ఈశ్వరుడికి అర్పించి అతని సద్గతి కోసం కోరుకుంటారు. ఈ నిష్పాప శిశువాత్మలు యమరాజు యొక్క కఠిన న్యాయాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. నా కృప వల్ల వారు శీఘ్రంగా ఉచిత గతిని పొందుతారు. కొన్నిసార్లు వారు దివ్యలోకాలకు వెళతారు లేదా వెంటనే పునర్జన్మ పొంది భూమిపైకి తిరిగి వస్తారు. చాలాసార్లు ఈ ఆత్మలు తమ కుటుంబంలోనే కొత్త శిశువు రూపంలో జన్మిస్తాయి. మానో తమ కుటుంబాన్ని మళ్లీ ప్రకాశవంతం చేయడానికి తిరిగి వచ్చినట్లు. శిశువు కొంత పెద్దవాడయి లోకంతో సంబంధం పెరిగినప్పుడు అంత్యక్రియల విధానం క్రమంగా వయోజనుల విధానానికి దగ్గరవుతుంది. ఒక శిశువు రెండు సంవత్సరాలు పూర్తి చేసినట్లయితే అతని శరీరాన్ని శ్మశానానికి తీసుకెళ్లి విధిపూర్వకంగా అగ్నికి అర్పించవచ్చు. అటువంటి శిశువు అంత్యక్రియలు చేసేటప్పుడు యమసూక్తాన్ని మానసికంగా జపించి అతని ఆత్మ కోసం ప్రార్థన చేస్తారు. బంధువులు దక్షిణాభిముఖంగా నీటిని అర్పించే ఉదక కర్మను కూడా చేయవచ్చు.
ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయసు గల శిశువుల దహన సంస్కారం చేసినా వారి శ్రాద్ధం మరియు పిండదానం వంటి కర్మలు చాలా సంక్షిప్తంగా మరియు సరళంగా జరుగుతాయి. ఒక శిశువు ఐదవ సంవత్సరంలో మరణిస్తే పది పిండాలతో సహా అన్ని అవసరమైన కర్మలు పూర్తి చెయ్యాలి. కాని అతని లౌకిక సంబంధం చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ సంస్కారాలు విస్తృతంగా నిర్వర్తించబడవు. చిన్న శిశువు మరణం విషయంలో శ్రాద్ధకర్మలు వయోజనుల కంటే చాలా తక్కువగా ఉంటాయి. అతని శరీరం చిన్నది మరియు లోకంలో ఆసక్తి స్వల్పం. అందువల్ల సపిండీకరణం వంటి పితృసంబంధిత కర్మలు అనివార్యం కాదు. బదులుగా పుణ్యం కోసం దానధర్మాలు చెయ్యాలి. శిశువు మరణం తర్వాత దానం. ఒక శిశువు చిన్న వయస్సులో లోకాన్ని విడిచిపెడితే అతని స్మృతిలో మరియు ఆత్మశాంతి కోసం పాలు, అన్నం, వస్త్రాలు మరియు మిఠాయిలు వంటివి దానం చెయ్యాలి. ముఖ్యంగా శిశుమరణం సందర్భంలో పిల్లలకు పాలు మరియు మిఠాయిలు పంచడం మరియు కుమారమరణం సందర్భంలో బెల్లం మరియు బియ్యం కీరు వంటి తీపి పదార్థాలను దానం చేయడం సంప్రదాయంగా చెప్పబడింది. సామర్థ్యం ప్రకారం ఈ దానం ఇతర పిల్లలకు ఆహారం అందించడం ద్వారా లేదా నిరుపేదలు మరియు బ్రాహ్మణులకు అర్పించడం ద్వారా చెయ్యాలి. ఒక శిశువు చాలా చిన్న వయస్సులో మరణిస్తే అతను అలవాటు చేసుకున్న ఆహార పదార్థాలు మరియు వస్తువులను సేకరించి బ్రాహ్మణులకు లేదా నిరుపేదలకు దానం చెయ్యాలి. ఒకవేళ ఈ దానం చెయ్యకపోతే ఆ ఆత్మకు తదుపరి జన్మలో దారిద్ర్యం ఎదురవుతుంది. అందువల్ల అతని కళ్యాణం కోసం అతని జీవితంలో ఉపయోగించిన అన్నం, తిలలు, ఉప్పు, పండ్లు, వస్త్రాలు వంటివి ఉదారంగా దానం చెయ్యాలి. ఈ విధంగా కుటుంబ సభ్యులు ధర్మపూర్వకంగా దానధర్మాలు చేయడం ద్వారా ఆ శిశుఆత్మ కోసం శుభకర్మలను సంచయం చేస్తారు మరియు అతని అసమయ మరణాన్ని ఆధ్యాత్మిక ఫలితంగా మార్చగలరు. శిశువు మరియు పెద్దవాడయి తొమ్మిది నుండి పది సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్నప్పుడు అతని అంతిమ సంస్కారాలు క్రమంగా వయోజనుల సంస్కారాల మాదిరిగా జరుగుతాయి. ముఖ్యంగా పదహారు సంవత్సరాల తర్వాత అతన్ని పూర్తి యువకుడిగా భావిస్తారు. మరియు అతని మరణం సందర్భంలో దహన సంస్కారం, అస్థి సంచయం, దశగాత్ర, సపిండి శ్రాద్ధం వంటి అన్ని సాధారణ సంస్కారాలు విధిపూర్వకంగా నిర్వర్తించబడతాయి. అశౌచ కాలం. శోకం మరియు అశౌచ అంటే అపవిత్రత కాలం శిశువు వయస్సును బట్టి తగ్గుతుంది లేదా పెరుగుతుంది. దంతాలు రాకముందే మరణించిన శిశువు విషయంలో తల్లిదండ్రులు అదే రోజు అశౌచం నుండి విముక్తులవుతారు. ముండన సంస్కారం జరగకముందే మరణించిన శిశువు కోసం ఒకరోజు రాత్రి అశౌచం ఉంటుంది. ఉపనయనం జరగకముందే మరణించిన శిశువు కుటుంబంలో మూడు రోజుల అశౌచముంటుంది. కాని ఉపనయనం తర్వాత మరణించిన కిషోరుడి విషయంలో పది రోజుల పూర్తి అశౌచం పాటించాలి.
ఈ విధంగా వయసు పెరిగే కొద్దీ అంత్యక్రియల నియమాలు మరియు శోక మర్యాదలు క్రమంగా విస్తృతమవుతాయి. సంక్షేపంగా, శిశువు మరణం సందర్భంలో అతని అంత్యక్రియలలో సున్నితత్వం మరియు శ్రద్ధాభావం ఉంచబడతాయి. అతని కోసం సంక్లిష్ట కర్మకాండల కంటే ఈశ్వర ప్రార్థన, సంక్షిప్త తర్పణం మరియు దానం ద్వారా కార్యం పూర్తవుతుంది. ఎందుకంటే ఆ ఆత్మ నిష్పాపమైనది మరియు బంధనరహితమైనది, లోకంలో ఎక్కువ ఆసక్తిని ఏర్పరచుకోలేదు. అయితే వయోజన మనిషి మరణం సందర్భంలో ఆత్మ ముక్తి పొందడానికి విస్తృత విధానాలను పాటించాలి. ఐదవ సంవత్సరం ఒక సీమారేఖ ఎందుకు? గరుడు మళ్లీ అడిగాడు. ఓ ప్రభు, ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయసుగల శిశువుల సంస్కారాలు భిన్నంగా ఉంటాయని చెప్పారు. ఐదవ సంవత్సరాన్ని ఒక సీమారేఖగా ఎందుకు భావిస్తారు? ఒక శిశువు ఏ వయసులో భౌతిక మరియు ఇంద్రియ పరిపక్వతను పొందుతాడు? ఏ అవస్థలో అతన్ని బాలపురుషుడిగా పరిగణిస్తారు? దీనిని దయచేసి వివరించండి. భగవాన్ విష్ణువు సమాధానమిస్తూ ఇలా అన్నారు. ఓ గరుడ, మానవ జీవితం వివిధ అభివృద్ధి దశలుగా విభజించబడింది. శిశువు యొక్క శారీరక మరియు మానసిక వృద్ధి శైశవం, బాల్యావస్థ, కుమారావస్థ, పౌగండవస్థ, కిషోరావస్థ మరియు యవ్వనావస్థ వరకు విస్తరిస్తుంది. జన్మ నుండి ఐదు సంవత్సరాల వరకు శిశువు యొక్క చిత్తం అత్యంత సరళమైనది మరియు నిష్కపటమైనది. ఈ సమయంలో అతను లోకం యొక్క కఠినతలతో పరిచయం కాలేదు. మానవ ఒక సున్నితమైన అంకురం. జీవితంలో మొదటి సంవత్సరాలలో అతనికి తన శరీరం మరియు ఇంద్రియాల గురించి పూర్తి జ్ఞానం ఉండదు. కాని ఐదవ సంవత్సరం చేరుకునే సమయానికి అతని ఇంద్రియాలు జాగృతమవుతాయి. అప్పుడు అతను బాహ్యలోకం యొక్క స్వరూపాన్ని అనుభవించి రూపం మరియు కురూపం యొక్క భేదాన్ని గుర్తించడం ప్రారంభిస్తాడు. ఇంద్రియజన్య సుఖదుఖాల గురించి కూడా అతనికి ప్రాథమిక బోధం కలుగుతుంది. ఐదు వసంతాలను చూసే సమయానికి ఒక వృక్షంలో మొదటి పుష్పం వికసించినట్లు శిశువులో జ్ఞానేంద్రియాల యొక్క మొదటి పుష్పం వికసించడం ప్రారంభమవుతుంది. అతని చుట్టూ ఉన్న సౌందర్యం మరియు అసౌందర్యాన్ని అర్థం చేసుకోవడం ప్రారంభిస్తాడు. సుమారు ఎనిమిది సంవత్సరాల వయస్సులో ఉపనయన సంస్కారం ద్వారా శిశువులు ఔపచారిక విద్య మరియు ధార్మిక బాధ్యతలకు యోగ్యుడిగా భావిస్తారు. ఆ తర్వాత అతను కిషోరావస్థలోకి ప్రవేశిస్తాడు. ఇది అతని యవ్వనావస్థ యొక్క సంధ్యాకాలం. పదహారవ సంవత్సరంలో అడుగుపెట్టినప్పుడు అతని శారీరక మరియు మానసిక అభివృద్ధి దాదాపు పూర్తవుతుంది మరియు అతన్ని యువకుడిగా గణన చేయవచ్చు. వాస్తవానికి బాలపురుషత్వం అనేది శిశువు బాల్యావస్థ సీమలను దాటి యువకుడిగా మారే క్రమానుగత పరిపక్వత యొక్క సూచన. సాధారణంగా పదహారు సంవత్సరాల తర్వాత అతనికి పూర్తి యువకుడి స్థానం లభిస్తుంది. అతను సమాజం మరియు ధర్మం యొక్క అన్ని కర్తవ్యాలకు స్వయంగా అధికారిగా మారతాడు. గరుడు తల వంచి వినమ్రతతో ఇలా అన్నాడు. ఓ ప్రభు, మీ దివ్య ఉపదేశాలతో నా చిత్తం ఇప్పుడు శాంతించింది. ఇంత గొప్ప విషయాలను ఇంత స్పష్టత మరియు కరుణతో వివరించినందుకు నేను మీకు కృతజ్ఞతలు. శిశువు యొక్క అకాల మరణం కూడా ఈశ్వరుడి విధానంలో ఒక భాగమని నాకిప్పుడు బాగా అర్థమైంది. అటువంటి కష్ట సమయాలలో మనం ధర్మం మరియు ధైర్యాన్ని పాటించాలి.
శిశువు తన తల్లిదండ్రుల నుండి ఏమి అడుగుతాడు? గరుడ పురాణం ప్రకారం శిశువు మరణించిన తర్వాత అతని ఆత్మ తన తల్లిదండ్రుల నుండి ఒక వస్తువును అడుగుతుంది. అది దానం. ఈ దానం అతని ఆత్మశాంతి కోసం అవసరం. శిశువు జీవితంలో ఉపయోగించిన ఆహార పదార్థాలు, వస్త్రాలు లేదా ఇతర వస్తువులను దానం చేయడం ద్వారా తల్లిదండ్రులు అతని ఆత్మకు శుభ ఫలితాలను అందించగలరు. ఈ దానం చేయకపోతే ఆ ఆత్మ తదుపరి జన్మలో దారిద్ర్యం లేదా కష్టాలను ఎదుర్కోవచ్చు. కాబట్టి శిశువు యొక్క ఆత్మ కళ్యాణం కోసం తల్లిదండ్రులు యథాశక్తి అన్నం, తిలలు, ఉప్పు, పండ్లు, వస్త్రాలు వంటి వస్తువులను ఉదారంగా దానం చెయ్యాలి. ఈ దానం సాధారణంగా బ్రాహ్మణులకు, నిరుపేదలకు లేదా ఇతర శిశువులకు అందించడం సంప్రదాయం. ముఖ్యంగా శిశుమరణం సందర్భంలో పాలు, మిఠాయిలు లేదా బెల్లం మరియు బియ్యం ఖీర్ వంటి తీపి పదార్థాలను దానం చేయడం శాస్త్రీయ సంప్రదాయం. ఈ దానం శిశువు యొక్క ఆత్మకు శాంతిని మరియు తదుపరి జన్మలో సౌఖ్యాన్ని అందిస్తుంది. ఈ చర్య శిశువు యొక్క అసమయ మరణాన్ని ఆధ్యాత్మిక అర్థవంతమైన ఫలితంగా మార్చడంలో సహాయపడుతుంది. సమాప్తి. ఈ విధంగా భగవాన్ విష్ణువు గరుడునికి శిశువు జననం, మరణం మరియు అంత్యక్రియల గురించి లోతైన రహస్యాలను వివరించారు. ఈ జ్ఞానం ద్వారా శిశువు యొక్క అకాల మరణం కూడా ఈశ్వర విధానంలో ఒక భాగమని మరియు అటువంటి సమయంలో తల్లిదండ్రులు ధర్మం, ధైర్యం మరియు భక్తితో ముందుకు సాగాలని తెలుస్తుంది. శిశువు ఆత్మశాంతి కోసం సంక్షిప్త ప్రార్థనలు, తర్పణం మరియు దానధర్మాలు చేయడం ద్వారా తల్లిదండ్రులు తమ కర్తవ్యాన్ని నిర్వర్తించగలరు. ఈ సమాచారం మీకు జ్ఞానవంతంగానూ ఉపయోగపడి అనిపించి ఉంటాయి. ఈ కథనాన్ని ఇష్టపడితే దయచేసి లైక్ చేయండి మరియు కామెంట్లో జై శ్రీహరి విష్ణువు అని తప్పకు రాయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. గమనిక: ఈ కథనం గరుడ పురాణంలోని ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సరళంగా మరియు స్పష్టంగా అందించడానికి రూపొందించబడింది. శాస్త్రీయ విధానాలను ఖచ్చితంగా అనుసరించడానికి సంబంధిత ధార్మిక గురువులు లేదా పండితుల సలహాలు తీసుకోవాలి.